హాయ్ అండి, welcome to my channel Revathi's World. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పుచారు అండి. ఈ పప్పుచారులో మనకు ముక్కలు ఏవి లేనప్పుడు సొరకాయ, మునక్కాయ, దోసకాయ లాంటివి వేసి మనము సాంబార్ చేస్తుంటాం కదండి. ఇవేవి లేనప్పుడు కూడా అంతే కమ్మగా, అంత టేస్టీగా, అంత హెల్తీగా ఉండేటట్టు ఇక్కడ నేను వీడియోలో మీకు చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పప్పుచారు. సో ఈ హెల్దీ అండ్ టేస్టీ పప్పుచారు ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు కందిపప్పు వేస్తున్నాను. ముందైతే నార్మల్ వాటర్తో ఒక 2-3 సార్లు వాష్ చేసేసి ఆ వాటర్ తీసేసి మనం తాగే మంచినీళ్ళు పోసుకొని పెట్టేసుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టేసుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఇలా నేను ముందు కడిగి పెట్టేశాను. తర్వాత వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దామండి. ఇది నానేలోపు మిగతా ప్రిపరేషన్ చేద్దాము. కొంచెం చింతపండు నానేస్తున్నానండి. మేము కొంచెం పులుపు తక్కువగానే తింటాము, కొద్దిగానే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ కందిపప్పు అరగంట సేపు నానిన తర్వాత చూపిస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ మంచి నూనె వేసుకోండి. తర్వాత 3 పెద్ద టమాటోలు యాడ్ చేసేసేయండి, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి. తర్వాత 3-4 ఎండు మిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి మూత పెట్టేసి కరెక్ట్గా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మనకి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కుక్కర్ మూత తీసి చూస్తున్నాము, ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఇలా ఒక పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే మజ్జిగ కవ్వం తీసుకున్నానండి. ఇలా మజ్జిగ చేసినట్టు చిలుక్కున్నా కూడా పప్పు చక్కగా నలిగిపోతుంది. చూడండి, ఇలా మెదిపేసుకున్న తర్వాత మిగతా ప్రిపరేషన్ చేసేసుకుందామండి. ఈ పప్పు గుత్తి తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసేయండి, ఎండు కారం అండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, కొద్దిగా ఇక్కడ నేను చూపించిన విధంగా. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టి వేసేసుకోండి. ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసేయండి. అండ్ ఇప్పుడు ఈ పప్పు చాలా చిక్కగా ఉందండి. 2 పెద్ద గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసేస్తే కన్సిస్టెన్సీ కరెక్ట్ వస్తుంది మనకి. ఇవి పోసిన తర్వాత బాగా కలిపేసి బాగా మరగనివ్వాలండి. ఎంత మరిగితే అంత కమ్మగా వస్తుంది పప్పులుసు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరగనివ్వాలండి బాగా. తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి అండి, అంతే అండి. ఇంతకు మించి నేను ఏం వేయలేదు ఇందులో. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు.
ఇంకా ఎక్స్ట్రాడినరీ టేస్ట్ వస్తుందండి బెల్లం ముక్క వేసుకుంటే. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. చూడండి, బాగా మరుగుతుంది. నేను ఆల్రెడీ కొత్తిమీర వేసేసాను. ఇందులో కొంచెము మళ్ళీ తాలింపులో కూడా కొంచెం వేసుకుంటామండి. అండ్ తాలింపు కూడా కొంచెం స్పెషల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. చూడండి, మరుగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఈ సాంబార్ని అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అప్పడాలు వడియాలు నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరు చాలా ఇష్టంగా తింటారు. ఒక 1 వీక్ నుండి వీడియోస్ పెట్టట్లేదండి నేను. నాకు ఒంట్లో బాగాలేదు, జ్వరంగా ఉంది, బాగా వైరల్ ఫీవర్ వచ్చింది. అసలు మాట్లాడడానికి గొంతు కూడా సరిగా లేదు, అందుకని వీడియోస్ చేయలేదండి. ఇప్పుడు తాలింపుకు రెడీ చేస్తున్నామండి. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని మీ పప్పుచారుకు సరిపడా ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఉంటే 2-3 ఎండు మిరపకాయలు ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోండి. ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలండి, ఇవేనండి నేను ఇందాక అన్నాను కదా, కొంచెం డిఫరెంట్గా చేస్తానని అన్నాను కదండి. ఈ ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండి. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలను కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. మరీ చూడండి, పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పుచారులోకి యాడ్ చేసేద్దాము. చాలా బాగుంటుందండి. నేను ఈరోజు మీల్ మేకర్ మసాలా కర్రీ చేశానండి. దానికి తోడుగా ఈ పప్పుచారు వేసుకొని చాలా ఇష్టంగా తిన్నారు అందరూ. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేసారండి. అది మీల్ మేకర్ కర్రీ కూడా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఓపిక లేకుండా పోయిందండి. నేను తర్వాత ఎప్పుడైనా చేసి పెడతాను. చూడండి, పప్పుచారులోకి తాలింపు యాడ్ చేసాం కదా, ఎంత బాగుందో చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఎలాంటి కూర ముక్కలు లేకుండా నేను ప్రిపేర్ చేసిన పప్పుచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.